నేను మీ Vijay Kumar illuri. ఈరోజైతే ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అదేంటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. రేషన్ లబ్ధిదారులకు గుడ్ న్యూస్. ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ. ఇక సన్న బియ్యం పంపిణీ చేస్తామని ప్రభుత్వం అయితే చెప్తుంది. ఎందుకంటే ఉగాది రోజు నుంచి మనకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా సన్న బియ్యం పంపిణీ చేస్తామని చెప్తుంది. అది ఏంటో పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాం. లబ్ధిదారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రేషన్ కార్డులపై త్వరలో సన్న బియ్యం పంపిణీ చేయాలని నిర్ణయించింది. ఉగాది రోజున ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభించనుంది. సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మఠంపల్లి గ్రామంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సన్న బియ్యం పంపిణీ ప్రారంభించనున్నారు. ఈ మేరకు అధికారులు ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం. అనంతరం అక్కడ జరిగే బహిరంగ సభలో సీఎం పాల్గొంటారు. బోనస్తో పెరిగిన సన్నాల సాగు. అధికారంలోకి వచ్చాక రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ప్రస్తుతం ఆ దిశగా చర్యలు చేపట్టింది. గతంలో రాష్ట్రాల్లో సన్నాల సాగు ఎక్కువగా ఉండేది. పండిన సన్న రకం ధాన్యాన్ని కూడా వ్యాపారులే కొనుగోలు చేసేవారు. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక సన్నాలకు బోనస్ ప్రకటించింది. సన్న రకం ధాన్యంపై క్వింటాలకు 500 అదనంగా ఇస్తుంది. దీంతో రైతులు సన్నాలను ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేశారు. వ్యాపారులకు అమ్ముకుంటే బోనస్ రాదని కొనుగోలు కేంద్రాల్లో విక్రయించారు. దీంతో వానాకాలంలో కొనుగోలు చేసిన సన్న రకం ధాన్యాన్ని మిల్లింగ్ చేసి రేషన్ లబ్ధిదారులకు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. 24 లక్షల మెట్రిక్ టన్నులు అవసరం. రాష్ట్రంలో మనకు 24 లక్షల మెట్రిక్ టన్నులు అవసరంగా గుర్తించారు. రాష్ట్రంలో రేషన్ కార్డులపై సన్న బియ్యం పంపిణీ చేసేందుకు ఏడాదికి 24 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అవసరం. ఏడాదిలో 2 సీజన్లో సేకరించిన సన్నధాన్యాన్ని బియ్యంగా మార్చి ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేదలకు పంపిణీ చేసేలా ప్రభుత్వం ప్రణాళిక రూపొందించింది. పెరగనున్న లబ్ధిదారులు. ప్రస్తుతం రాష్ట్రంలో ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇస్తామనడంతో పాటు మార్పులు చేర్పులకు అవకాశం కల్పించింది. రాష్ట్రంలో 10 ఏళ్ల నుంచి రేషన్ కార్డులు కొత్తగా ఇవ్వలేదు. దీంతో కార్డులు లబ్ధిదారుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఒక్కో లబ్ధిదారుడికి 6 కిలోల బియ్యం అందజేస్తున్నారు. అయితే ఇదండి ఈరోజు టాపిక్. ఇక ఉగాది నుంచి అయితే మనకి సన్న బియ్యం ఇస్తామని ఆల్రెడీ గవర్నమెంట్ చెప్పింది ఇంతకుముందే. ఇంకా సన్న బియ్యం కూడా సేకరించి రైతులు పండించిన పంటకి ఏదైతే ఉందో అదనంగా వారికి 500 రూపాయలు బోనస్గా ఇచ్చేసి వాళ్ళు పండించిన పంటని ప్రభుత్వం తీసుకొని దాన్ని మిల్లింగ్ చేసి ఈ మరి రేషన్ షాపులకు అందించాలని ప్రభుత్వం అయితే కోరింది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో చాలామంది దొడ్డు బియ్యం తీసుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళకి అక్కడ పక్కన అమ్మేసుకుంటున్నారని ఒక వార్త అయితే వెల్లడించింది. అందువల్ల ఈ దొడ్డు బియ్యం తీసుకోవడం వల్ల వీరికి ఉపయోగం ఎలాంటి ఉపయోగం అవ్వట్లేదు. సన్న బియ్యం అయినా ఇస్తే వీరు కనీసం తినడానికైనా ఉపయోగపడుతుంది, పేదవారికి మనం సహాయం చేసినట్లుగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఉగాది నుంచి అయితే ఖచ్చితంగా మరి సన్న బియ్యం పంపిణీ చేస్తాం.
ఇదండి ఈ వార్త ఈరోజుది. ఇక మన ఛానల్ని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, bye bye.